ఈరోజు మనం గమనించినట్లయితే జగనన్న ప్రభుత్వం అవ్వలకు, తాతలకు, వయోవృద్ధులకు, వితంతువులకు, అలాగే అంగవైకల్యం కలిగిన వారికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా 1వ తేదీనే ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి సదుపాయం ఏర్పాటు చేస్తే, ఇవన్నీ ప్రజల యొక్క సంక్షేమాన్ని నచ్చనటువంటి చంద్రబాబు నాయుడు గారు, వారికి సంబంధించినటువంటి ఆ కూటమిలోని పార్టీల వారు ఈ వ్యవస్థను రద్దు చేయాలన్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనలతోటి గతంలో ఎట్లయితే ఇబ్బంది పడ్డారో అదే ఇబ్బందులు ప్రజలు పడాలా అనేటువంటి భావనతోటి ఈరోజు కోర్టు ద్వారా దీన్ని నిలుపుదల చేసి మళ్ళా అవ్వలు, తాతలు, వితంతువులు, వికలాంగులు అందరూ కూడా పాపం ఇబ్బంది పడుతూ సచివాలయం దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసి పెన్షన్ పొందేదానికి ఇబ్బందులు పడేటువంటిది విధంగా చేసినారు. ఆయన దుర్మార్గాలని ఇప్పటికైనా ప్రజలు గ్రహించాలా. ప్రజలు సంతోషంగా ఉండడం అనేది ఆయనకి ఏ కోసాన నచ్చదు. వాళ్ళ ఇబ్బందుల్లో ఉండాలా, నేను ఒక్కడిని సంతోషంగా ఉండాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు అన్నీ బాగుండాలా అనేటువంటి భావించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాలు అందరూ కూడా గ్రహించి ఎవరికి బుద్ధి చెప్పాలో ఆలోచన చేసి ఇటువంటి ప్రజలకు వ్యతిరేకంగా పాల్పడుతున్న, ప్రజలకు ఉపయోగపడేదాన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి వాళ్ళని మళ్ళీ ఆలోచన చేసి దుర్మార్గంగా ఆలోచిస్తున్న వారిని పక్కన పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తా ఉన్నాను.